Hi friends, welcome to our channel. Sumathi jail నుంచి ఇంటికి వస్తుంది. ఆటోలో దిగి లోపలికి వస్తూ ఉంటుంది. సీత దగ్గరుండి సుమతిని లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది. మీకేం ప్రాబ్లం రాలేదు కదా అత్తమ్మా అని అడుగుతూ ఉంటుంది. ఏమీ రాలేదు, నిన్న వార్డెన్ సుశీల గారు హెల్ప్ చేశారు కాబట్టి సరిపోయింది, తొందరగా వెళ్ళిపోవాలి, లేకపోతే ఆవిడికి కష్టం వస్తుంది అని చెప్తూ ఉంటుంది. నిన్న నువ్వు చెప్పావు కాబట్టి వచ్చాను సీత, కానీ చాలా భయంగా ఉంది, లేకపోతే అసలు మానేద్దాం, ఇదంతా ఎందుకు వచ్చింది అని అనిపించింది అని చెప్తూ ఉంటుంది. అదేంటత్తమ్మా అలా అంటారు, అవసరమే ఇదంతా, మహాలక్ష్మి అత్తయ్యకు పెళ్లి రోజు ఒక పీడకలగా మారిపోవాలి, మనం అలాగా చుక్కలు చూపించాలి, ఎప్పటికీ తేరుకోలేకుండా ఉండాలి సుమతి అత్తమ్మ, ఎలాగైనా సరే మీరు నాకు హెల్ప్ చేయాల్సిందే, ఆవిడంతూ తేల్చాల్సిందే అని చెబుతూ ఉంటుంది. ఏమో సీత భయం వేస్తుంది అని అనటంతో, లేదు అత్తమ్మ, మాకు మామకు పెళ్ళైన కొత్తల్లో అందరి ముందు నన్ను పిచ్చిదాన్ని చేసింది, నన్ను పిచ్చిది అని నిరూపించింది, మా అక్కని మామకి భార్యగా అందరికీ చెప్పింది, అది ఎలాగైనా సరే ఇప్పుడు రివెంజ్ తీర్చుకోవాలి, మళ్ళీ అదే సీన్ని రివర్స్ చేయాలి, ఇప్పుడు మహాలక్ష్మి అత్తయ్యను పిచ్చిదాన్ని చెయ్యాలి, లేకపోతే ఎవరు ఏమి ఫంక్షన్స్ జరుపుకోకుండా చేస్తుంది, కానీ ఈవిడ మాత్రం హాయిగా పెళ్లి రోజు చేసుకుంటుందంట గ్రాండ్గా అని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు సుమతి అంటుంది, అవును మహాలక్ష్మికి తన సుఖమే తను చూసుకుంటుంది తప్ప పక్క వాళ్ళ గురించి ఎప్పుడూ ఆలోచించదు అని చెబుతూ ఉంటుంది. నీ బాధ నాకు అర్థమైంది సీత, నిన్ను రామ్ని సుఖంగా ఎప్పుడూ ఉండనివ్వలేదు, సరే పద తొందరగా వెళ్దాం అని చెప్పడంతో సీత దగ్గరుండి సుమతిని లోపలికి ఎవరు చూడకుండా తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక అక్కడ హాల్లో జన, రామ్, మహాలక్ష్మి, అర్చన, గిరి, చలపతి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మహాలక్ష్మి అందరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పార్టీకి నేను చాలా పెద్ద పెద్ద వాళ్ళని ఇన్వైట్ చేశాను, కొంతమందిని, వాళ్ళు చాలా పెద్ద బిజినెస్ పేరు ఉన్నవాళ్ళు, వాళ్ళ ముందు అంతా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకోవాలి, చాలా డీసెంట్గా బిహేవ్ చేయాలి అని చెబుతూ ఉంటుంది. మహాలక్ష్మి రా సీత అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. సీత డోర్ పక్కనే ఇక అక్కడ సుమతి దాక్కుంటుంది. లోపలికి రావటానికి ఎవరు చూడకుండా వెయిట్ చేస్తూ ఉంటుంది. నీ గురించే చెప్తున్నాను సీత అని మహాలక్ష్మి పిలుస్తూ ఉంటుంది. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు సీత, పిన్నికి డాడ్కి విషెస్ చెప్పు, వెడ్డింగ్ డే అని రామ్ పిలుస్తూ ఉంటాడు. వస్తున్నాను మామ అని వెళ్తూ ఉండగా ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు అని రామ్ ప్రశ్నిస్తూ ఉంటాడు.
ఆ రోజు మీ రిసెప్షన్లో జరిగినట్టుగా పిచ్చిదానిలాగా బిహేవ్ చేయకు. ఈ రోజన్నా నువ్వు సరిగ్గా ఉండు, సరిగ్గా మాట్లాడు, బిహేవ్ చెయ్యి అని అర్చన చెబుతూ ఉంటుంది. ఈరోజు ఎలాగైనా సీతని రామే కంట్రోల్లో పెట్టాలి అని గిరి చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు సీత ఇలా అంటుంది, వస్తున్నాను, రాత్రి అత్తయ్యే చెప్పారు ఫంక్షన్కి ఏర్పాట్లన్నీ నువ్వే చూసుకో సీత అని చెప్పారు, అందుకే ఆ ఏర్పాట్ల కోసమే వెళ్ళాను. సాంబన్న అక్కడ ఎందుకు అది పెట్టావు, ఏర్పాట్లు ఇలానైనా చేసేది, అతిథులు వచ్చినప్పుడు అలా ఉంటే బాగోదు కదా, ఇటు తీసుకురా అని చెప్పడంతో ఒక పెద్దది చెక్క బీరువా లాంటిది అక్కడ ఉంటుంది. సాంబన్న దాన్ని తోసుకుంటూ వస్తూ ఉంటాడు. ఇకప్పుడు సీత, నేను హెల్ప్ చేస్తా సాంబన్న, తీసుకురా, మన ఇద్దరం వెళ్ళి లోపల పెట్టేద్దాం అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక సీత సాంబన్న ఇద్దరూ కలిసి ఆ చెక్క బీరువా లాంటిది తోసుకెళ్తూ ఉంటారు. ఇక దాని వెనకాలే సుమతి వస్తుంది. అలా లోపలికి సుమతిని ఎవరు చూడకుండా తీసుకువెళ్ళిపోతుంది సీత. ఇక వెళ్ళి అక్కడ మహాలక్ష్మి గదిలో సుమతిని ఉండమని చెప్తుంది. ఇక సీత బయటకు వచ్చి తర్వాత మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ఏంటి ఏమంటున్నారు నా గురించి అని సీత మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. చలపతి చెప్తాడు, అదేం లేదు సీత, ఈరోజు గెస్ట్ల ముందు నువ్వు ఏమేమి పిచ్చి పనులు చెయ్యకుండా ఉండమని చెప్తున్నారు అని అనటంతో, నాకేం పని, నేనేం చేస్తాను, ఆ రోజు రిసెప్షన్లో ఏం జరిగిందో నీకు చెప్పలేను మామ, చెప్పినా నీకు అర్థం చేసుకోవు, నమ్మవు అని అనటంతో, ఎందుకైనా మంచిది, నువ్వు కొంచెం మంచిగా ఉండు సీత ఈ ఒక్కరోజు అని చెబుతూ ఉంటాడు రామ్. ఇక అప్పుడు మహాలక్ష్మి అంటుంది, నువ్వు ఆ ఒక్కరోజు మాత్రమే పిచ్చిగా బిహేవ్ చేసావా ఏంటి, తర్వాత ఎన్నిసార్లు నీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయలేదు అని మహాలక్ష్మి అంటుంది. అప్పుడు అర్చన కూడా అంటుంది, అవును అంతెందుకు, ఇప్పుడు మేమందరం ఒక మాట మీద ఉన్నాం, నువ్వు ఒక్కదానివి వేరే వైపు ఉన్నావు అని చెబుతూ ఉంటుంది. అంటే ఏంటి, విద్యాదేవి అత్తయ్య సుమతి అత్తమ్మ ఒక్కటి అని చెప్పటమే కదా, నేను వాళ్ళిద్దరూ ఒకటే అని నమ్ముతున్నాను, మీరు నమ్మట్లేదు, ఎవరి నమ్మకం వాళ్ళది, దానికి మిమ్మల్ని నేనేం అనట్లేదు కదా. సుమతి అత్తమ్మకు మహాలక్ష్మి అత్తయ్యకు మధ్యలో ఏం జరిగితే నాకెందుకు అని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు జన అంటాడు, ఈ ఒక్కరోజు ఆ మాట మీద ఉండు సీత, ఎవరి ముందు ఏమీ మాట్లాడకు అని చెబుతూ ఉంటాడు. గెస్ట్లు వస్తున్నారు కదా, జాగ్రత్తగా ఉండు అని హెచ్చరిస్తూ ఉంటాడు. గెస్ట్లు అంటున్నారు, ఎవరెవరు వస్తున్నారేంటి మామయ్య అని అడుగుతూ ఉంటుంది సీత. ఇక అప్పుడు మహాలక్ష్మి, ఈ సిటీలోనే top most industrialist business mans వస్తున్నారు కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు అని అనటంతో, అయితే అంతమంది గెస్ట్లు వస్తున్నప్పుడు మీరు మరీ ఇంత సింపుల్గా ఉన్నారేంటత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. ఏమైంది, బాగానే ఉన్నాను కదా, ఈ డ్రెస్ బాగుందిగా అని అర్చన కూడా చెప్తూ ఉంటుంది. ఏమైంది, మహా బాగుంది కదా అని అడగటంతో, అంటే మొన్న మామయ్య గిఫ్ట్గా ఇచ్చిన డైమండ్ నెక్లెస్ ఉంది కదా, అది పెట్టుకుంటే బాగుంటుంది కదా, మీకు చాలా రిచ్గా కనిపిస్తారు అని చెబుతూ ఉంటుంది. అప్పుడప్పుడు సీత బుర్ర కూడా బాగానే పనిచేస్తుంది అని అర్చన అంటుంది. అవును మహా, నువ్వు వెళ్ళి అది పెట్టుకొని రా నెక్లెస్ అని చెప్పడంతో thank you Sita, మంచి ఐడియా ఇచ్చావు అని చెప్పి మహాలక్ష్మి అక్కడ గదిలోకి వెళ్తుంది. నెక్లెస్ పెట్టుకోవటానికి గదిలోకి వెళ్ళగానే ఒక మనిషి ఎవరో అటువైపు తిరిగి ఉంటుంది. ఎవరండి మీరు, నా గదిలో ఎందుకున్నారు, ఎవరు మీరు అని మహా అడుగుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఇటు తిరగటంతో సుమతి దెయ్యం వేషం వేసుకొని పెద్ద బొట్టు పెట్టుకొని ఇలా దెయ్యంలాగా నవ్వుతూ ఉంటుంది పెద్ద పెద్దగా. ఇక అప్పుడు మహాలక్ష్మి అది చూసి చాలా భయపడిపోతూ ఉంటుంది. దెయ్యం దెయ్యం కాదు సుమతి, నువ్వు ఇక్కడెందుకున్నావు, ఇక్కడికి ఎలా వచ్చావు అని చెప్పి గట్టి గట్టిగా అరుచుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. సుమతిని చూసి చాలా భయపడిపోతూ ఉంటుంది. జన, అక్కడ దెయ్యం ఉంది నా గదిలో, అదే సుమతి ఉంది, కాదు కాదు విద్యాదేవి ఉంది అక్కడ గదిలో, నాకు భయం వేస్తుంది జన అసలు అని అడుగుతూ ఉంటుంది. విద్యాదేవి, సుమత ఎవరుంటారు అని చెప్పి అడుగుతూ ఉంటారు అందరూ కూడా. నిజంగానే నా గదిలో దెయ్యం ఉంది, కావాలంటే మీరందరూ వెళ్ళి చూడండి అని చెప్పడంతో సుమతి అత్తమ్మ చనిపోయింది, విద్యాదేవి టీచర్ అక్కడ జైల్లో ఉన్నారు రిమాండ్లో, అలాంటప్పుడు ఇక్కడికి ఎలా వస్తారు, మీరు ఎవరిని చూసి ఏమనుకుంటున్నారో అని చెప్పి సీత కూడా అంటుంది. అవును పిన్ని, అసలు టీచర్ ఎందుకు ఉంటారు ఇక్కడ, ఆవిడ జైల్లో ఉంది కదా అని రామ్ కూడా చెబుతూ ఉంటాడు. నీకు పిచ్చి పట్టిందా చెల్లాయి, ఎందుకలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని చలపతి అడుగుతూ ఉంటాడు. నాకేం పిచ్చి పట్టలేదు, నిజంగానే అక్కడ దెయ్యం ఉంది, విద్యాదేవి ఉంది, కావాలంటే చూపిస్తాను రండి నాతో పాటు అని చెప్పి మహా వాళ్ళందరినీ తీసుకువెళ్ళబోతూ ఉండగా ఇక గెస్టులందరూ వస్తారు. ఇక వాళ్ళందరూ కూడా మహాలక్ష్మిని బొకే ఇచ్చి విష్ చేస్తూ ఉంటారు. ఇక గదిలోకి వెళ్లకుండా ఆగిపోతుంది. ఇక సుమతి ఎవరు చూడకుండా గదిలో నుంచి బయటకు వచ్చి దాక్కుంటుంది. సీత నవ్వుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత అలా గెస్ట్లతో బిజీ అయిపోతుంది మహాలక్ష్మి. వాళ్ళు వెళ్ళిపోయాక మహా అర్చనని పక్కకి తీసుకువెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. అర్చన, నిజంగానే అక్కడ ఉంది సుమతి, నేను చూశాను, దెయ్యంలా నవ్వుతోంది అని అనటంతో ఇదంతా ఎందుకు మహా, నువ్వు జైలుకి ఫోన్ చేసి అక్కడ విద్యాదేవి ఉందో లేదో కనుక్కోవచ్చుగా అని అడుగుతూ ఉంటుంది. అవును కదా అని సిఐకి ఫోన్ చేసి అక్కడ విద్యాదేవి ఉందో లేదో చూడమని చెబుతూ ఉంటుంది. నేను ఇప్పుడు 5 మినిట్స్లో ఫోన్ చేస్తానని సిఐ ఫోన్ పెట్టేస్తాడు. ఇక మహాలక్ష్మి వెళ్తూ ఉండగా అక్కడ సుమతి సీత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది సరిపోదు సీత, మహాలక్ష్మికి ఇంకా పిచ్చెక్కించాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు. మహాలక్ష్మి అది చూసి వీళ్ళిద్దరూ కలిసి నాటకం ఆడుతున్నారనమాట అని జన రామ్ అందరి దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటుంది. అక్కడ నిజంగానే సీత విద్యాదేవితో మాట్లాడుతుంది, మీ అందరికీ చూపిస్తాను రండి అని చెప్పి వాళ్ళని లాక్కు వెళ్తుంది. ఇక అక్కడ సుమతి ఉండదు. సాంబన్నతో మాట్లాడుతూ ఉంటుంది సీత. ఇక్కడ సాంబన్న నువ్వెందుకున్నావు, ఇక్కడ విద్యాదేవి ఉండాలి కదా అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, నేను ఇందాక నుంచి సీతమ్మతో మాట్లాడుతున్నాను, ఏర్పాట్ల గురించి చెప్తున్నారు అని అనటంతో, అవునే అత్తయ్య, నేను ఇందా నుంచి సాంబన్నతోనే మాట్లాడుతున్నాను, విద్యాదేవి టీచర్ ఎందుకు వస్తుంది ఇక్కడికి, ఆవిడ జైల్లో ఉంటాయి అని అనటంతో జనా కోప్పడుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు మహా, నీకు పిచ్చెక్కినట్టు ఉంది, ఏదేదో మాట్లాడుతున్నావు, ఎప్పుడు చూసినా ఆ విద్యాదేవి గోలతోనే మాట్లాడుతున్నావు, పిచ్చి దానిలా మాట్లాడుతున్నావు, అక్కడ అందరూ గెస్టులు వెయిట్ చేస్తున్నారు, నీ గురించి ఏమనుకుంటారు అని చెబుతూ ఉంటాడు. ఇంతలో సిఐ ఫోన్ చేసి విద్యాదేవి ఇక్కడే జైల్లో ఉందని చెబుతూ.